ఫ్రెండ్స్, మరి నిన్న మనం వే యోగం, వేదాంతం, నాథ్ పంత్ అందుట్లో టాపిక్ లో బాబాజీ గారు ఉపనిషత్తుల గురించి మరి మనం ఈరోజు మాట్లాడుకుందాము అని చెప్తారు. అప్పుడు శ్రీ అమ్మగారు ఉపనిషత్తులు అంటే సన్యాసులకి విద్వాంసుల కోసమే కదా, మీరు నాకు నేర్పుతున్నారేంటి అని అడిగినప్పుడు అవి ఎవరైనా నేర్చుకోవచ్చు, కాకపోతే నేర్చుకునే వాళ్ళకి కొన్ని లక్షణాలు ఉండాలి, వాళ్ళు ఒక నియమబద్ధంగా యోగాభ్యాసం చెయ్యాలి, అలాగే యుక్తము ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవాలి. ఎందుకంటే వ్యాధి దానికి కొంత శక్తి అనేది ఓర్పు అనేది అవసరం. అటువంటి శక్తి ఓర్పు జబ్బు పడిన వాళ్ళకి ఉండదు కాబట్టి వాళ్ళు వాళ్ళు అనర్హులుగా ఉంటారు. అలాగే ఒక నిశ్చితమైన ప్రశాంతమైన రూప జీవన విధానం కూడా కావాలి అని చెప్పి చెప్తారండి. ఈ యొక్క ఈ ఉపనిషత్తులు సామాన్యులకి విద్వాంసులకి అన్నది ఎవరు అంటే పురోహితులు, బ్రాహ్మణులు మనల్ని మీద ఆధిపత్యాన్ని చలాయించడం కోసం వాటిని ఏం చేశారు అంటే మనల్ని వక్రీకరించి మనల్ని సరైన మార్గంలో నడిపించకుండా అంధ మార్గంలో చీకట్లోకి తోసేశారండి. ఆ ఉపనిషత్తుల యొక్క గొప్పతనాన్ని మనకి తెలియనివ్వకుండా అందుట్లో ఉన్న జ్ఞానాన్ని మనం సంపాదించకుండా చేసేసారనమాట. ఈ విషయాలన్నీ కూడా చక్కగా మరి శ్రీ అమ్మగారికి నిన్నటి క్లాస్లో చెప్పడం అనేది జరిగింది కదండి. అలాగే ఈయన పదకొండు ఉపనిషత్తుల గురించి చెప్పారు. అవే ఈశావ్యాస, కేన, చాందోగ్యం, బృహదారణ్యకం, ముండక, మాండుక్య, కట, ప్రశ్న, శ్వేతాశ్వతర, ఐత్రేయ, తైత్రేయ. ఇంకా చాలా ఉపనిషత్తులు ఉన్నాయి కానీ అవి ఏంటి అంటే కల్పితమైన ఉపనిషత్తులు. మనం ఈ పదకొండు ఉపనిషత్తుల గురించే మాట్లాడుకుందాం అని చెప్పారు. మరి ఈ రోజు వాటి గురించి మనం తెలుసుకుందామండి. Welcome to my channel Sunitha Garapati spiritual at the rate of one zero five one. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిన నా గురుదేవులందరి పాదపద్మాలకి నా హృదయపూర్వక పాదాభివందనాలండి. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ అమ్మగారి గురించి మనం తెలుసుకుంటున్నాం. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి. లైక్ చేయడం ఎవ్వరూ మర్చిపోవద్దు ఫ్రెండ్స్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్కారం పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలండి. ఉపనిషత్తు అనే శబ్దం అండి ఉప అనే ఉపసర్గతో ఏర్పడిందంట. ఉప అంటే దగ్గర, సమీపం అని అర్థం అండి. ఉపవాసం అంటారు కదండి, ఉపవాసం అంటే దేంతో మనం నివాసం చేయాలి? దగ్గరగా, దేవుడు దగ్గరగా ఉండాలి, దేవుడినే తలుచుకోవాలి. దేవుడు దగ్గరగా అంటే దేవుడు ఫోటో పెట్టుకుని ఎదురుగుండా కూర్చోవటం కాదండి. మన మనసు, మన ధ్యాస, మనం చేసే ప్రతి పనిలో కూడా ఆ దైవత్వాన్ని చూస్తూ ఆ దేవుణ్ణి తలుచుకుంటూ ఉండాలి. అది ఉప దగ్గరగా అంటే. ఉప అనే ఉపసర్గతో ఏర్పడింది. ఉప అంటే ఏంటంటే దగ్గర అని అర్థం అంటండి. గురువుకు సమీపంగా కూర్చున్న వాళ్ళకే ఉపనిషత్తు అర్థమవుతుందని దీని తాత్పర్యం అంటండి.
ఎందుకంటే ఉపనిషద్, ఉప ని రెండూ కూడా ఉప ఉపసర్గలేనంట. సద్ అనేది ధాతువుకి కూర్చోవడం, నివసించడం అని అర్థం అంటండి. ఉపనిషత్ అంటున్నాం కదా, అదే సద్దు. అదే ఏంటంటే కూర్చోవడం, నివసించడం, నశించిపోవడం, బాధపడడం, కష్టంలో ఉండడం మొదలైన అర్థాలన్నీ వస్తాయన్నమాట. బహుమితమైన యథార్థాన్ని అర్థం చేసుకోవడంలో, అంటే మల్టీ డైమెన్షన్స్ లోనంటండి, దీన్ని అర్థం చేసుకోవడంలో మనం గురువుతో సన్నిహితంగా సంలగ్నమై ఉన్న వాళ్ళకే ఉపనిషత్తు అనేది వంట పడుతుందంటండి. ఈ అనుభూతిని మాటల్లో మనం అసలు వర్ణించలేము అని బాబాజీ గారు చెప్తున్నారు. ఎందుకంటే సామాన్యంగా సంకుచిత పరిమితుల్లో పనిచేసే మనస్సుకు దీనిని వివరించలేమంటండి. ఎటువంటి సంకోచనలు లేని, సంకుచితం కాని మనసులు ఉన్న వాళ్ళకి మాత్రమే మనం వివరించగలుగుతామంట. సాధారణంగా అటు ఇటు భ్రమిస్తూ ఉండే మనస్సు అంటండి, దీనిని నేర్చుకోవాలంట. ఏంటంటే అటు ఇటు భ్రమిస్తూ ఉండే మనసు ఏమవుతుంది, ఒకచోట ఆ స్థిమితంగా కూర్చోబెట్టడం, దాన్నే షత్. షత్ అంటే ఏంటి? కూర్చోవడం, నివసించడం అదనమాట. ఉపనిషత్తులోని చివరి పదాంశం మనం షద్ అంటే ఉపనిషద్ అంటున్నాం కదా, అదనమాట. నేర్చుకోవాలి అంటే ఆలోచనలన్నీ అవ అనవసర గతులు కూడా ఆగిపోవాలంటండి. మన ఆలోచనల్లో సరికాని అనవసరమైన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆగిపోవాలంటండి. అన్యదా ఎప్పుడూ కూడా క్షోభిస్తూ ఉండే మనస్సుకి ఈ ప్రశాంత క్షణంలో మనం ఆలోచనలకు మించిన పరిధులు లేకుండా ఉన్నప్పుడు మాత్రమే ఆ సత్యం అనేది మనలో ప్రకాశిస్తుంది. నిర్మలమైన స్థిరమైన చిత్తంతో ఉన్నప్పుడు మాత్రమే సత్యం మనలో ప్రకాశిస్తుంది అని ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ ఫస్ట్ది ఈశావ్యాసం అండి, సామవేదీయ కేనోపనిషత్తు. అంటే వీటి గురించి ఏం చెప్తున్నారంటే మనసు భావించలేనిది, మనసు అస్తిత్వానికే కారణమైనదైన బ్రహ్మము సత్యము తెలుసుకో శిష్యుడా, నువ్వు ఇక్కడ ఆరాధించే ఇతరమైనది ఏదీ కాదు అని వర్ వర్ణిస్తుందంటండి. అంటే ఎస్ మనసాన మనుతే ఏనా హర్మునో మతం తదేవ బ్రహ్మత్వం విద్ధి నేదం యది దముపాసతే. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ సామవేద కేనోపనిషత్తు మనకి ఏం చెప్తుంది? మనసు భావించలేనిది, మనసు అస్తిత్వానికి కారణమైనదైన బ్రహ్మం ఏదైతే ఉందో ఆ బ్రహ్మాన్ని, సత్యాన్ని నువ్వు తెలుసుకో అని ఇక్కడ మనకి చెప్తుందంటండి. మూలాలు అర్థం చేసుకోవడానికి వీలుగా నువ్వు సంస్కృతం నేర్చుకుందువు గాని సంస్కృత భాషను అనాదించడమే ఈ దేశ ప్రజ్ఞానాన్ని బొత్తిగా ఉపేక్షించకుండా పరిణమించింది. మూలాలు తెలియకపోవడం వల్ల నీతి నియమాలు లేని అనువాదకులు, వ్యాఖ్యాతలు జననీకాన్ని తప్పుదారి పట్టిస్తున్నారు.
వాళ్ళు సాధారణంగా తమ తమ శాఖాభిమాన నమ్మకాలకే తగినట్లే ఆ పవిత్ర గ్రంథాలను కూడా మెలితిప్పుతున్నారు. అందువల్ల మనం కేనా, ఈశావాస్య, మాండుక్య ఉపనిషత్తుల్ని ఒక్కొక్కటిగా అధ్యయనం చేస్తూ కొనసాగించుకుందామని బాబాజీగా చెప్తున్నారండి. బాబాజీ బుద్ధుడి బోధనలను ఉపనిషత్ బోధనలకు దగ్గరగా ఉంటాయా అని అడిగారండి. పూర్వాచార పరాయణులైన పురోహితులండి శంకరాచార్యుడిని ప్రచ్ఛన్న బౌద్ధుడని పిలవడమే కదా, రెండు భా బోధనల సారూప్యాన్ని అక్కడ నిరూపిస్తుందంటండి. అంటే మాండుకోపనిషత్తు మీద ప్రసిద్ధ వ్యాఖ్యానం రాసిన శంకర్లు పరమగురువైన గౌడవపా గౌడపాదాచార్యుడిని కూడా చాలా మంది బౌద్ధుడిగానే పరిగణించారంటండి. దీనికి కారణం ఏంటంటే అజాతవాద సిద్ధాంతంలో ఆయనేమో జగత్తుని ఒక ఆభాసంగాను, ఇంచుమించుగా ఒక మాయ అన్నట్లుగాను, బ్రహ్మం ఒక్కటే నిత్యము సత్యము అని బోధించారంటండి. బ్రహ్మానికి బదులుగా బౌద్ధ శబ్దమైన శూన్యాన్ని పెడితే మహాబౌద్ధ గురువైన నాగార్జునుడికి ప్రజ్ఞాపారమిత తాలూకు ప్రధాన విషయం మన ఎదురుగా నిలుస్తుందంటండి. ఇది మహాతాత్వికంగా తయారవుతుంది. బాబాజీ దయ ఉంచి నాకు యోగం గురించి అలాగే యోగాభ్యాసం గురించి కూడా కొంత చెప్పండి అని ఆ శ్రీ అమ్మగారు అడుగుతారండి. అడిగినప్పుడు ఆ అప్పుడు బాబాజీ గారు ఏమంటారు అంటే, ఇది మహాతాత్వికంగా తయారైపోయింది, నాకు నేర్పమన్నప్పుడు సరే నీ ఇష్ట ప్రకారమే కానీ అని బాబాజీ నవ్వుతూ అన్నారంటండి. మధు జాగ్రత్తగా విను, యోగం అనేది ఒక సనాతన శాస్త్రం. దానిని తరువాత patanjali మహర్షి క్రోడీకరించాడు. patanjali రాసిన అష్టాంగ యోగ సూత్రాలు ఉన్నాయి కదండి, అమూల్యమైన రత్నాలు. అష్ట అంటే ఎనిమిది, అంగాలు అంటే ఎనిమిది భాగాలు. అష్టాంగ యోగ లక్ష్యం చిత్తవృత్తి నిరోధం అండి. చిత్తవృత్తి నిరోధం అంటే మన మనసుని అది నిరోధించాలి. మన మనసు వృత్తి ఏంటండి? ఆలోచించడమే కదా. అంటే మనసు తాలూకు ఆందోళనని తొలగించడం అని అర్థం అంట. ధ్యానయోగికి విధించిన యమనియమాలను అనుసరించినప్పుడు ఆసనాలను, ప్రాణాయామాన్ని, బంధనాలను, అలాగే ముద్రల్ని, క్రియను అభ్యసించినప్పుడు మనసు నిశ్చలమైపోయి సమాధి స్థితిలోకి వెళ్ళిపోతుందంటండి. చాలా రకాలైన సమాధులు ఉన్నాయంట. సమాధి అనేది మౌలికమైన అవసరమే, కానీ ఆ తరువాత కొన్ని తత్వాలను ఆకళించుకున్న మనస్సు అంటండి ఎంతో ఉన్నతమైన చైతన్య స్థాయిలోకి ప్రవేశించి తర్వాత ఇతర ఆశ్రయాల నుంచి, నిబంధనల నుంచి విడిపడిపోయి స్వతంత్రమైపోతుందంటండి. ఆ స్వాతంత్రమైన స్థితే ఈ కైవల్యమే అనే యోగం తాలూకు అంతిమ ధ్యేయం అని చెప్తున్నారు.
కానీ బాబాజీ సర్వవ్యాప్తము, సర్వశక్తిత్వము, సర్వజ్ఞత్వము అనే లోకాతీత యోగ సిద్ధుల మాట ఏంటి అని శ్రీ అమ్మగారు అడుగుతున్నారండి. సర్వవ్యాప్తము అంటే అంతటా వ్యాపించి ఉంది, సర్వశక్తిత్వము ఎంతో శక్తివంతమైంది, సర్వజ్ఞత్వము అందరిలోనూ అంత అంత విజ్ఞత్వం ఉన్న కొంత లోకాతీత యోగ సిద్ధులు ఉన్నారంటండి. వాళ్ళ గురించి ఏంటి అని ఈయన అడుగుతున్నారండి. బాబాజీ గట్టిగా నవ్వి ఇలా అన్నారంట, ప్రతి వాడికి యోగ శక్తులంటే ఇష్టమే, కానీ యోగ శక్తులను ఏ విధంగా పెంపొందించుకోవాలి అని దేనితో పోల్చినా ఆ శీర్షిక ఉన్న ఏ పుస్తకమైనా కానంటండి వేడి వేడి ఇడ్లీలాగా అమ్ముడైపోతుందంట. యోగశక్తులన్నా యోగశక్తులు ఉన్నాయన్న మాట నిజమే, కానీ అవి చాలా అరుదు అని చెప్తున్నారండి. అద్భుతాలుగా చెలామణి అయ్యే చాలా ప్రదర్శనలు ఒకటి గారడీ పన్నుగడలే అని చెప్తున్నారండి. యోగాభ్యాస ప్రక్రియలో మనసు ఎంత ఏకాగ్రతం అవుతుందంటే సామాన్యుడంటండి ఏళ్ల తరబడిగా సాధన ఫలితాన్ని పొందే దాని మీదనే మనసును లగ్నం చేసే యోగా యోగి కొద్ది సమయంలోనే పొందవచ్చు. ఈ మాట అక్షరాల నిజమే అని చెప్తున్నారండి. జేమ్స్ టాల్బన్ రాసిన how to levitate and other great secrets of magic అనే పుస్తకం చూస్తే అందులో యోగ శక్తులు ఎలా ఉన్నాయి, ఎలా చేయొచ్చు ఈ గారడీలు అనే విషయం మనకి తెలుస్తుందండి. Thank you friends. మరి మిగతాది రేపు తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాలను తెలియచేయండి. మళ్ళీ రేపు క్లాస్లో కలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ ధన్యవాదాలు.